లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్న వరాం కుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. మనకి ఇప్పుడు శుక్రమహాదశ, ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుందన్నమాట. అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతుంది. అంటే మనకి ధనాన్ని ఇచ్చేది, భార్యనిచ్చేది, స్థలాలనిచ్చేది, ఇల్లుల్నిచ్చేది, సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు, అస్తంగత్వగతుడయ్యాడు. అంటే రవితో యూనియన్, రవితో కలిశాడు. కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం, చాలా బ్రైటర్ గ్రహం, చాలా లైట్ ఎక్కువ కదండి మనకి. ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం. ఇప్పుడు బయట పట్టపగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి, ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాట్లు ఆ పగలు అసలు ఏం కనబడదు. ఆ మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది. అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల వాట్లు అంటే బ్రహ్మాండంగా గదంతా కనబడుతుంది. అంటే ఏమైందనమాట, సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది. అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని, శుక్రుడి యొక్క శక్తిని, శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు. దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు. ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన? మన ఫ్రెండు అప్పు అడుగుతాం మన ఫ్రెండ్ని, మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి, ఇంక మనకేమిస్తాడు ఆయన? ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు. కాబట్టే మూఢాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు. ఎందువలనంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి, మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి. ఇది మొగుడు, వీడు మొగుడు, నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి. అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట. అలాగే mutual respect, mutual confidence. Phone ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి, పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే, ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుగా వచ్చినా బయటికి వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు, దేంతో ఉన్నావు నువ్వు, దేంతో కులుకుతున్నావు, ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతూ ఉంటుంది. ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది. పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో పోన్లే బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు. ప్రతిరోజు, ప్రతి సంవత్సరము, ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపొడుపు మాటలతో వీడు భరించలేక విడాకులకి వెళ్ళిపోతారనమాట, భార్య అయినా భర్త అయినా. ఇదే శుక్రుడు వీక్గా ఉంటే. కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుర్తి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూఢంలో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా, పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అసలు జాతకం ఎలా ఉంది, అసలు ఆ పెళ్లి కొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది, ఆ యొక్క పెళ్లి కూతురు శుక్రగ్రహం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఒక జ్యోతిష పండితుడిని అడగాలి. అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి, గురు పరంపరలో రావాలి. అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు. ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్ర పండితులు లేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియల్ ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా. అందువలన మనకి జ్యోతిష్యం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా, ప్రేక్షకులందరూ ఉండడం, ప్రజలు ఉండడం జరుగుతోంది. కాబట్టి మనం మరి ఏం చేస్తారు, మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా, అడగ ఊరికనే జ్యోతిష్యం ఒకటి, తర్వాత ఈ యొక్క గా సంగీతం ఒకటి, ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు. అసలు గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు, పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు. కాబట్టి ఈ వీటి వల్ల శాస్త్రానికి చెడ్డ పేరు. అందువలన ఇది కూడా శుక్రదోషమే. అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి. అందువల్లనే మోడర్న్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము. అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా గురువు గారు అందరూ కూడా, మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు, అలాగే మనకి సుసర్ల దుర్గాప్రసాద్ గారు రాజమండ్రి, ఇలా మంచి గురువులు ఉండేవారు. చల్లా రామగణపతి శాస్త్రి గారు రాజమండ్రి, చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి, వీళ్ళంతా కూడా. ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు. ఇలా రేలంగి గారు, నేమాని గారు, వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు. పెద్ద తరం అదంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం, వెళ్ళడం, గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది. దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధురకృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే, శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధురకృష్ణ గురువు గారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు.
ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమారామలింగ కళ్యాణ మంటపంలో మేము జ్యోతిష సదస్సులు నిర్వహించేవాళ్ళం. మరి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా జ్యోతిష శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు. కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువుగారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము థీసిస్ సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మాకు కల్పించారు. కాబట్టి వారి యొక్క మా శాస్త్రి మధుర కృష్ణ శాస్త్రి గారు ఎవరండి, ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు. కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి. కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారో సందేహాలు, అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు. అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి, ఇచ్చి వాట్సాప్ చేయండి. నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము, ఎత్తలేము. సో అమెరికా మన ఆఫీసు, డబ్బుల కోసం ఏం భయపడద్దు, డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షి, ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్ళడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం. కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి, మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి. అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము. అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలు అందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి, ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి, యూట్యూబ్లో చూడండి, అన్నీ ఉంటాయి. అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది. కాబట్టి మనము మీరంతా కూడా కక్కుర్తి పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి, ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి, మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. మరి మా చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య, మరి దత్తు, ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి. మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు, కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి, ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం. కన్యారాశి, ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి శుక్రమహాదశ వస్తుంది. కన్యారాశి వారికి అన్నీ బాగున్నాయి, కానీ భార్యాభర్తల మధ్య చిరు కోపాలు, చిరు ప్రేమలు ఇవి ఎక్కువగా ఉన్నాయి. అవి కొంచెం తారాస్థాయిలోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఆదాయాలు ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా బాగా పెరిగిపోయినాయండి. మరి ఈ కన్యారాశి వారికి భాగ్యములో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు మనకి రాజ్యస్థితికి వచ్చేసాడు. రాజ్యస్థితికి వచ్చేసి మనకి అనేకమైనటువంటి లాభాలను ఇస్తున్నాడు కేంద్ర గురుడు. కాబట్టి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహం వక్రించి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కాస్త కొట్లాటలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనకి రైతులు వచ్చేసరికి రైతులకి రాహు కుంభరాశిలో ఉన్నాడు, అందువలన వ్యవసాయాలు బ్రహ్మాండంగా చేస్తారు. స్వీట్ షాపుల వ్యాపారాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మనకి ఏమవుతుందంటే అండి, లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళని తీసుకెళ్ళి అడవిలో వేసేసినప్పటికీ కూడా వీళ్ళు చక్కగా సంపాదన అనేటటువంటిది బ్రహ్మాండంగా సంపాదిస్తారు డబ్బులు. ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మరి వాళ్ళకి సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఉన్న పెళ్ళైన మొగుడు పెళ్ళాలే ప్రేమించి చేసుకున్న వాళ్ళే కొట్టుకు చేస్తున్నారు కన్యారాశిలో. మరి అయితే కొత్తగా మేము ప్రేమించకూడదండి, మేము పెళ్ళిళ్ళు చేసుకోకూడదా, కన్యారాశి వాళ్ళంతా ఇలాగే అయిపోతారండి అని అనుకుంటే ఒక మంత్రం ఉందండి. ఓం దీపుష్ఠారాయ నమః, ఓం గురునాథాయ నమః. వీళ్ళిద్దరూ అగస్త్య మహర్షి అంశాలు అనమాట వీళ్ళిద్దరు. అందువలన వీళ్ళ వీళ్ళ ఒకళ్ళేమో ముస్లిం అమ్మాయిని ప్రేమిస్తారు, ఇంకో ఆయనేమో నేను నలభై సంవత్సరాలు వచ్చినా నలభై మూడు సంవత్సరాలు వచ్చినా నేను బాలాకుమారుడిని, నాకు పెళ్ళి అవ్వట్లేదు, మా నాన్న తిడతాడు ఇంటికి వెళ్ళిపోవాలంటాడు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా మనకి ఆదర్శమైనటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి ఈ యొక్క రాశిలో ఈ వీళ్ళు ఇదే మంత్రాన్ని అంటే నమ్మకము అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ గురువుగారు మరి దిలీప్ శ్రీ శర్మ గారు అని చెప్పున్నారు, ఈ మంత్రాలు చెప్పమని జపించమని చెప్పి ఇచ్చేసరికి వాళ్ళిద్దరు ఆ మంత్రాలు జపించడం, వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు తీరిని అని చెప్పి కన్యారాశి వారికి మరి ఈ యొక్క మంత్రాలతో మీ నమ్మకంతో మీరు చేసుకోవాలి. లేకపోతే రైతులు కమర్షియల్ క్రాప్స్ ఇవన్నీ కూడా చేయడం అనేటటువంటివి జరిగినాయి. వ్యవసాయంలో కొత్త కొత్త టెక్నిక్స్ వీళ్ళు చేయడం జరుగుతుంది. ఫర్టిలైజర్స్ కంపెనీ నడుపుతున్నటువంటి వాళ్ళు కూడా మంచి మంచి ఎరువులు ఇవన్నీ కూడా నకిలీ విత్తనాలు కాకుండా మంచి విత్తనాలు అమ్మి మంచి లాభాలని మీరు తీయడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సబ్సిడీలన్నీ కూడా వీళ్ళకి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఫ్రీ బస్ వేసారు చక్కగా, కరెంటు ఫ్రీ, అన్నీ ఫ్రీ. ఆ విధంగా కన్యారాశి వారు ఎక్కువగా ఈ బస్సుల్లో తిరిగే వాళ్ళు ఎక్కువ కన్యారాశి వాళ్ళు ఉంటారనమాట ఫ్రీగా. అంటే అంత చక్కగా ఈ యొక్క ఆర్థికంగా వీళ్ళు బలపడడం అనేటటువంటివి జరుగుతాయి. కన్యారాశి వాళ్ళకి మరి అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు అప్పులు కూడా వీళ్ళు తీర్చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి.
కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి పిల్లల్ని విదేశాలకు వెళ్ళి చదివించాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అది డ్రాప్ చేయండి ఫస్ట్. ఎందువల్లంటే కా స్కూల్స్లో కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే పోటీకి వెళ్ళి వాడు పక్కింటి వాడు ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నాడు, చదివిస్తున్నాడు, నేను ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించాలి అనే పట్టుదల పెరిగింది. ఏబీసీడీలకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏంటయ్యా అసలు? వాళ్ళేదో వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి ఒక్కటి ఇంటర్నేషనల్ అసలు ఏంటి international? What is the meaning of international? International విదే దేశ విదేశాల్లో ఉందా? ఇప్పుడు మా ఆశ్రమం ఉంది, రెండు వందల దేశాల్లో ఉంది ఆనంద్ మార్గ ఆశ్రమం, గూగుల్ చేయండి, దాన్ని ఇంటర్నేషనల్ అంటారు. మూడు వందల బ్రాంచెస్ ఇండియాలో ఉంటాయి. ఇక్కడ ఏదో ఒక బ్రాంచ్ పెడతాడు, బట్టలు కొట్టోడు, బట్టలు అమ్మేవాడు స్కూల్ పెడతాడు, ఇంటర్నేషనల్ స్కూల్. అండ్ వాడు పెట్టే దాంట్లో పేరెంట్స్ చేర్పిస్తూ ఉంటారు. ఇన్ this way మీరు ధనా ధనాన్ని నష్టాన్ని చేసుకోవద్దు. చదువుకున్నటువంటి వాళ్ళని సంప్రదించాలి. వ్యక్తిగత జాతకంలో ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి వస్తాయా లేవా ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఫారెన్లో అసలే ఉద్యోగాలు లేక చస్తుంటే ఉన్నాయి పీకి పడేసి పొండ్రాన్ని ట్రంప్ గాడు కూర్చుంటే మనమేమో బిల్డప్లు ఇస్తున్నాం, ఇంకా కొత్తగా వెళ్ళాలి కొత్తగా వెళ్ళాలని. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యా రాశి వారికి మరి వరుణదేవుణ్ణి పూజించాలి. ఎందువలన ఎంత బలంగా ఉన్నా గురువుగారు అయినటువంటి దిలీప్ సి శర్మ గారు ఎంత లావుగా ఉన్నా ఏసీ వేసేసరికి చలేసేస్తూ ఉంటుంది, తట్టుకోలేకపోతూ ఉంటారు. కారణం ఏంటి? చలి. వరుణదేవుడి యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి గోవర్ధనగిరి పర్వతాన్ని పూజించండి అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అంటూ చక్కగా కృష్ణ పరమాత్మ పూజ చేసుకోండి, తులసీమాత పూజ చేసుకోండి. మగవాళ్ళు తులసీమాత చేయొచ్చా ఇలాంటి పిచ్చి డౌట్లు అడగొద్దు, అందరూ తులసమ్మ తల్లికి చేసుకోవచ్చు. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, గురుచరిత్ర చదువుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.